హలో అండి, welcome back to Colours of Life. ఈరోజు సఖీలో ఉన్నానండి. ఈరోజు చీరలు ఏంటంటే మంచి జార్జెట్ చీరలు వచ్చాయి. అవి కూడా పార్టీ వేర్ అనమాట. సింపుల్ బూటాతో ఉన్నాయి, చిన్న బార్డర్తోనూ ఉన్నాయి. కంప్లీట్ పార్టీ వేర్ లుక్ అండి. ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుంది. బడ్జెట్ రేంజ్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతాయి. మన సఖీలో తెలుసు కదండి, బెస్ట్ క్వాలిటీ ఇస్తారు. లైక్ ఒక్కసారి ఒక లుక్ అయితే వేసేసేయండి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయని మీకు కూడా అర్థమవుతుంది. కాకపోతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి డిజైన్స్ చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. సో హలో అండి.
Hello madam.
Yeah, georgette చీరలు ఆల్రెడీ నేను చెప్పేశాను మా వాళ్ళకి.
ఎస్,
మీరు ఇంకేమైనా చెప్తారా?
ఏంటంటే madam, actually georgette sarees, weaving sarees అంటే 6000, 7000, 8000 ఆ బడ్జెట్లో ఉంటాయి అనుకుంటారు.
అవునవునవును.
ఇప్పుడు ఇవేంటంటే బడ్జెట్ రండి మేడం.
ఓకే.
ప్యూర్ బనారసి జార్జెట్లో బడ్జెట్ రండి.
ఆహా.
బేసిక్ ప్రైస్ ఏంటంటే 1695 నుంచి అప్ టు 4995,
1695 నుంచి 4995.
up to 4995 budget రెండీలో.
Okay okay.
ఇప్పుడు ఏంటంటే ఎటు కూడా వెడ్డింగ్ సీజన్ స్టార్ట్ కదా మేడం, దాని గురించి అకేషన్ వైజ్గా వన్ ఆఫ్ the sari లాగా కూడా ఉండొచ్చు, గిఫ్ట్ పర్పస్ కానీ అలా అయినా బాగుంటుంది.
అలా కూడా బాగుంది.
అలా
స్టార్ట్ చేద్దాం. 1695 నుంచి ఉన్నాయి. సో అక్కడ నుంచే స్టార్ట్ చేద్దాం.
ఏంటంటే మేడం, జార్జెట్లోనే మనకి light and dark combination shaded style వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
అది కింద బాటంలో చూసారంటే డార్క్ బేస్ ఇచ్చాడు, పైన వచ్చి కొద్ది లైట్ బేస్ కాంబినేషన్తో మొత్తం ఫుల్ జరీ వీవింగ్తో వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి రిచ్ బ్లౌజ్ వస్తుంది, అంటే ప్లెయిన్ అలా కాకుండా
ఆహా, కింద వైపు మనకి ఎట్లా వీవింగ్ ఇచ్చారో
సేమ్ అదే కాన్సెప్ట్లో డిజైన్ మారుతుంది కొద్దిగా ఆ కాన్సెప్ట్.
అది
ఇది వచ్చేసి ప్రైస్ 1695 రూపీస్.
చాలా చాలా బాగుందండి.
దాంట్లోనే ఏంటంటే మేడం, ఇది one of the different design.
design మారింది.
ఇది మంచి లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ కాంబినేషను, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే.
అది బార్డర్లో కూడా చూసారంటే madam, light contrast Meena work వచ్చి బార్డర్లో శారీ అంతా కూడా గోల్డ్ బుట్టతో అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఇట్లా ఇట్లా నిండుగా బూటా ఇచ్చారు.
ఈ బ్రొకెట్.
బ్రొకేట్
ఈ శారీ ప్రైస్ కూడా 1695 మేడం. మన
చాలా తక్కువ ప్రైస్లో బాగున్నాయి. అంటే డిజైన్స్ ఇంత గ్రాండ్గా రావడం. సేమ్ ఇందాక కొంచెం ఇది కలర్ షేడ్, అది మెరూన్ వచ్చింది, ఇది పింక్.
పింక్ వస్తుంది. దాంట్లో నేను చూసారా మేడం, మంచి
ఇందాక లైట్ అండ్ డార్క్ చూసాం కదా, ఇప్పుడు కంప్లీట్గా
ఇదేంటంటే different yellow with pink combination,
dual షేడ్లో. ప్రైస్ మాత్రం సేమ్ అండి, 1695.
same price madam. శారీలో కూడా చూసారంటే మంచి రిచ్ జరీ బుటాతో రిచ్గా ఉంటుంది, స్మాల్ కడ్డీ బోర్డర్ మేడం.
అదే
అలా బ్లౌజ్ కూడా చూసారనుకుంటే స్మాల్ డిజైన్ బ్లౌజ్ ఇస్తాడు, బుటా బ్లౌజ్, అంటే ప్లెయిన్ అలా కాకుండా బుటా బ్లౌజ్ వస్తుంది.
బూటాస్ ఇచ్చారు.
ఇది కూడా సేమ్ 1695 రూపీస్.
అదే
అలా అంటే ఫాలింగ్ మెటీరియల్లో కొద్దిగా కంఫర్టబుల్గా ఉండాలంటే చాలా బాగుంటాయి మేడం ఇవన్నీ.
అవును, డార్క్ కలర్తో స్టార్ట్ చేద్దామండి.
మంచి మంచి ఎల్లో షేడ్,
ఓకే, వేయండి.
అసలు 1 ఇంచ్ జరీ బార్డర్ ఉంటుంది చూసారా ఈ జార్జెట్ చీరలకి, ఎంత బాగుంటాయండి.
అదే ఇవన్నీ ఏంటంటే మేడం ఇప్పుడు వరకు షేడెడ్స్ చూసాము, ఇవేంటంటే సింగిల్ కలర్స్, సింగిల్ టోన్స్లో.
సింగిల్ టోన్లో
ఇది వచ్చేసి 1995 రూపీస్ మేడం.
టోటల్గా మ్యాంగో బూటాస్ వచ్చాయి. బ్లౌజ్ ఒకసారి చూద్దామండి.
ఈ శారీ బ్లౌజ్ వచ్చేదానికి మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఆహా,
సేమ్ రన్నింగ్ బ్లౌజ్లోనే ప్లెయిన్ వస్తుంది.
Okay okay.
Sorry madam, నేను కూడా చూడలేదు, 1 మినిట్.
బ్లౌజ్ మొత్తం బూటాస్ ఇచ్చినట్టు.
వీవింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం. అదే ఇదిగోండి మేడం.
ఓకే, హెవీగానే ఇచ్చారండి, ఇట్లా ఇచ్చారు బ్లౌజ్ అనేది. ఇది బాగుంది.
ఇది వీవింగ్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా వీవింగ్ బ్లౌజ్ ఇస్తాడు.
1995.
1995 మేడం ప్రైజెస్ కూడా.
The falling ఉందో చూసారా, మెత్తగా క్లాత్. కలర్స్
ఇవన్నీ కూడా కలర్ చార్ట్ దాంట్లోనే అన్ని బ్రైట్ షేడ్స్ మేడం. అది బ్లౌజ్ ఆల్ శారీస్కి సేమ్ ఇప్పుడు చూపించిన స్టైల్లోనే బ్లౌజ్ ఉంటాయి మేడం.
1995. అదే బ్లౌజ్ వస్తుంది, wine colour
అది wine shade blouse కావాలన్నా, గోల్డెన్ బ్లౌజ్ కావాలన్నా, కాంట్రాస్ట్ కావాలన్నా అలా అయినా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
బట్ లేదు అనుకుంటే శారీలో వచ్చిన బ్లౌజ్ కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ శారీ చూడండి మేడం, బుట్ట సేమ్ మ్యాంగో డిజైన్తోనే వస్తుంది. బ్లౌజ్ చూసారా, మంచి లిష్.
ఆహా, అట్లా కూడా మార్చి ఇచ్చారు.
అది
అంటే అన్ని చీరలకి ఒకేలాగా ఇవ్వలేదు అట్లా.
ఒకేలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్.
ఓకే
ఇది కూడా వచ్చేసి 1995 మేడం.
ఓకే, కలర్స్ బాగున్నాయండి
ఇవన్నీ ఏంటంటే మేడం ప్యూర్ జార్జెట్లో 8000, 9000, 6000 ఆ రేంజ్లో వచ్చే కాన్సెప్టే మనకు తక్కువలో.
చాలా. తక్కువలో తీసుకున్నారు ఎందుకంటే అందరికీ యూజ్ అయ్యే విధంగా ఉంటాయి.
అది ఇది కూడా సేమ్. అది
కొంచెం తక్కువ ప్రైస్ ఉంటే ఏంటంటే ఒకే చీర కొనే వాళ్ళు రెండు చీరలు కొంటారు, గిఫ్టింగ్ అయినా ఇవ్వచ్చు.
అది ఎస్ మేడం, ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ 1995. ఇవన్నీ కూడా మంచి కలర్ చార్ట్.
కలర్స్
ఇవన్నీ దాంట్లోనే చూసారంటే మేడం నెక్స్ట్ వచ్చేదానికి సేమ్ కాన్సెప్ట్లో కాంట్రాస్ట్ స్టోన్. అది
ఇందాక జస్ట్ 1 ఇంచులో చూసాం కదా బార్డర్.
1 ఇంచ్ చూసారు, షేడెడ్స్ చూసారు, ఇది కాంట్రాస్ట్ స్టోన్. ఇది అంటే పళ్ళు అండ్ బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే
శారీలో కూడా చూసారంటే మంచి mango design madam, contrast.
okay,
అంటే ఇది నావీ బ్లూ, చూడటానికి బ్లాక్ లా కనిపిస్తుంది, dark navy blue madam.
అలా అనిపిస్తుంది.
And పళ్ళు బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది. శారీ బ్లౌజ్ వచ్చేసరికి జస్ట్ ప్లెయిన్ విత్ బార్డర్. ఇది కూడా 2645.
2645 అండి.
శారీలో కూడా starting to ending to full butas madam. ఇదిగోండి దాంట్లోనే ఇది ఒక వన్ మోర్ డిఫరెంట్ షేడ్.
కలర్ వేరండి,
ఇవన్నీ కూడా షేడ్స్ చాలా బాగుంటాయి మేడం, ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ షేడ్స్.
డిఫరెంట్ షేడ్ బాగుంది.
ఒకటి ఇందాక రెడ్, ఇది వచ్చి టమోటా షేడ్, పింక్.
ఇది చూడండి, కలర్స్ కూడా బాగా ఇచ్చారు.
సేమ్ ఇప్పుడు చూసింది ఏంటంటే మేడం, సింగిల్ జరీ బేస్ చూసాం, అంటే ఓన్లీ గోల్డ్ జరీతో.
ఓకే, అవునవును.
ఇదేంటంటే silver and gold zari, two type of zaris వస్తాయి మేడం.
ఆహా, రెండు
ఇది సింగిల్ జరీ, ఇది two type of zari. అది గోల్డ్ అండ్ సిల్వర్.
Gold and silver రెండు కలిపిన బూటాస్.
ఈ శారీలో స్పెషల్ ఏంటంటే మేడం, శారీ అంతా క్రేప్ జార్జెట్ ఇది. అంటే కింద చూసింది ఏంటంటే ఓన్లీ జార్జెట్, ఇది క్రేప్ జార్జెట్.
ఆహా, క్రేప్ జార్జెట్ ఇది.
అంటే సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ ఉంటుంది మెటీరియల్.
అవును,
శారీ బ్లౌజ్ చూసారు అంటే ఓన్లీ క్రేప్ బ్లౌజ్ వస్తుంది మేడం. అది
ఫుల్ బూటా ఇచ్చారు.
బూటా బ్లౌజ్ వస్తుంది. అది ఈ శారీ ప్రైస్ వచ్చేదానికి మనకి
995 అనుకుంటా, అంతే అండి.
2995,
2995.
995.
కలర్స్ ఇందులో
కలర్స్ కూడా one more different different shades madam. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ చార్ట్, అంటే బార్డర్ కాంట్రాస్ట్ వచ్చి బాడీలో చూసారు అనుకుంటే సేమ్ సిల్వర్ అండ్ గోల్డ్ బుటాతో బ్లౌజెస్ అన్నీ కూడా బుటా బ్లౌజ్ వస్తాయి మేడం.
ఓకే, ఇంకో కలర్ అండి దీంట్లోనే 2995.
అది అది 2995.
ఇలా చూడండి ఎట్లా
ఇవన్నీ కూడా ఏంటంటే మేడం, వన్ ఆఫ్ the అకేషన్కి గిఫ్ట్ పర్పస్గా కానీ, లేదంటే స్మాల్ అకేషన్స్కి, బిగ్ అకేషన్కైనా బాగుంటాయి. డిపెండ్ ఆఫ్ జ్యువెలరీని బట్టి డిఫరెంట్గా ఉంటాయి.
బాగుంటుంది. అవునండి,
అది కంఫర్టబుల్గా ఉండాలి, సాఫ్ట్గా ఉండాలి, లైట్ వెయిట్ ఉండాలి అంటే చాలా అంటే చాలా బాగుంటాయి.
గ్రాండ్గా ఉండాలి, బడ్జెట్లో రావాలి, అన్నీ ఉన్నాయి ఈ చీరలకైతే.
అది అది ఇవన్నీ కూడా 2995 మేడం.
ఇంకిప్పుడు
సేమ్ అదే కాన్సెప్ట్లో ఇప్పుడు వరకు గోల్డ్ చూసాము, సిల్వర్ అండ్ గోల్డ్ చూసాము. ఇది ఏంటంటే only silver zari, only silver zari. అది
సెల్ఫ్లో
సెల్ఫ్లో ఓన్లీ సిల్వర్ బేస్ జరీ.
చూడండి ఇలా ఉంది చీర.
పళ్ళు కూడా చూస్తే రిచ్ పళ్ళు మేడం, కంప్లీట్ వీవింగ్ పళ్ళు, బాడీ అంతా కూడా కంటిన్యూషన్ బుట్ట.
ఓకే, బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేదానికి మేడం ఇలా బుట్టా బ్లౌజ్ వస్తుంది. అంటే సెల్ఫ్ డోరియా జరీ ఇచ్చి దాని మీద స్మాల్ డిజైన్ ఇస్తాడు.
ఇది
ఈ sari price 2495, 495.
cost చెప్పండి. 2495. Colours వేద్దాం.
కలర్స్ కూడా పీచ్, పింక్,
పీచ్, రాణి పింక్
రాణి పింక్
బాగున్నాయి. సెల్ఫ్లో దేని అందం దానిదే అండి.
షేడ్స్. అది ఇవన్నీ కూడా same price madam.
ఇవి కలర్స్ ఇందులో.
Colour chart ఇవేంటంటే దాంట్లోనే కాంట్రాస్ట్ బేస్ మేడం, సేమ్ ఇదే బేస్లో కాంట్రాస్ట్ 3295, 295.
ఓకే, 3295.
ఇవన్నీ కూడా మంచి కలర్ చార్టు. దీంట్లోనే కాంబినేషన్ కూడా ఒకదాని మించి ఒకటి మేడం.
ఓకే,
కంఫర్టబుల్ ఉంటాయి మెటీరియల్. అండ్ వైట్ ఇది చూసారా, వైట్ ఫేవరెట్ ఉన్న వాళ్ళకి మంచి కాంబినేషన్.
3295 రేంజ్లో వస్తాయండి.
Yes madam, 3295.
సేమ్ డిజైన్ కదండి అది కూడా.
Same design, colour different.
ఇప్పుడు మీకు సేమ్ డిజైన్లో 3 కలర్స్ వచ్చాయి. ఇది ఫోర్త్ కలర్.
ఇది ఫోర్త్ కలర్, లైట్ పిస్తా గ్రీన్. పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్.
కలర్స్ చాలానే ఉన్నాయండి ఇందులో, కొంచెం సపరేట్గా వేద్దాం.
అది
ఇది చూడండి, వైన్ కలర్, ఫుల్ colour chart.
దీనిలో కూడా ఫుల్ Colour chart madam. తెలుసుగా మేడం, సఖీ క్వాలిటీతో పాటు క్వాంటిటీ కూడా మెయింటైన్ చేస్తుంది.
ఎన్ని కలర్స్ వచ్చాయి.
అది ఇంకా మన గురించి మనం చెప్పుకోకూడదు, మనకి లేబుల్, బ్రాండ్ లేబుల్ అంతే అది.
8 కలర్స్ వచ్చాయా? బ్రాండ్ ఆల్రెడీ అందరికీ గుర్తుంది లేండి.
అది అది ఇప్పుడు ఏంటంటే మేడం, మార్కెట్ ఎలా అయిపోయిందంటే ఈ ఏ చీరలకి రేటు వేరే వేసి డిస్కౌంట్ పెట్టడం అన్న కాన్సెప్ట్ మనకు వద్దు మేడం.
డిస్కౌంట్లు పెట్టడం అట్లాగా.
మనకేంటంటే సఖీ అనేది బెస్ట్ ప్రైస్, అది 365 days fixed rates, wholesale prices అంతే. సేమ్ ఇదే కాన్సెప్ట్లో చెక్స్ బేస్ ఇది. అంటే చెక్స్ అంటే మేడం ఇది one of the graph check స్టైల్లో డిఫరెంట్గా పీచ్ అండ్ బ్లౌజ్ వచ్చి ఇలా బుటా బ్లౌజ్ వస్తుంది.
పళ్ళు బ్లౌజ్
మనకు శారీలో కూడా చూసారు అంటే జామెట్రికల్ డిఫరెంట్గా అది డార్క్ మెజంతా పర్పుల్ మేడం.
పీచ్కి మెజంతా కలర్, ఎంత లైట్ వెయిట్ ఉందండి.
ఇది బ్లౌజ్.
ఓకే,
ఈ శారీస్ ప్రైస్ వచ్చేదానికి 2095 రూపీస్
2095 ఓన్లీ.
ఓన్లీ.
ఇంకా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
అది దీనిలో కూడా నంబర్ ఆఫ్ కలర్ చార్ట్ వచ్చింది మేడం. ఇవి ఏంటంటే మేడం కొన్ని కొన్ని చూపిస్తున్నాను వీడియోలో, అన్నీ చూపించలేం కదా.
అవును, ఒక డిజైన్కి ఒక
అదే స్టోర్కి వచ్చారనుకోండి లాట్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. అంటే దీంట్లో ఏంటంటే మేడం కొద్దిగా క్లోజ్ డిజైన్ ఉందనుకోండి కొద్దిగా అమౌంట్ పెరుగుతుంది. అది ఇది వచ్చి 2995 అలా 2995.
2995.
సరే, మంచి గ్రాండ్ వీవింగ్తో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా ఫుల్ స్మాల్ చెక్స్లో బుట్ట అలా
చూడండి చాలా గ్రాండ్గా ఉంది. చెక్స్లోనే కొంచెం బార్డర్ చూడండి డిఫరెంట్గా ఇచ్చారు.
స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మారుతుంది మేడం. అలా ఇది 2445.
ఏం కాస్ట్ అండి ఇది? 2445.
అంటే మెటీరియల్ అంతా సేమ్ మేడం, డిజైన్ బట్టి ప్రైస్ అనేది కొద్దిగా చేంజ్ అవుతూ ఉంటుంది.
బాగుంది. అవును, ఆ వీవింగ్ బట్టి అట్లా ఉంటుంది కదా.
అలా ఇదిగోండి, ఇది ఒకటి బ్లాక్ సూపర్ సారీ చూడండి, black with red
బ్లాక్ and red, రెండు వైపులా same border,
same equal border వచ్చి మేడం. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండ్ బుట్ట, బ్లౌజ్ వచ్చి బుట్ట.
బ్లౌజ్.
శారీ ఆల్ ఓవర్ చూసారా అంటే జామెట్రికల్ డిజైన్ డిఫరెంట్గా 2595.
కాస్ట్ ఉందంటే అక్కడ ఓకే 2595.
ఇందాక ఒకటి చూసాం కదా మనం, దాంట్లోనే ఇది వన్ మోర్ షేడ్.
హెవీగా వచ్చింది అనుకున్నాం కదా దాంట్లోది.
అది దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్ ఇది. అది
ఓకే,
నెక్స్ట్ చాయిస్ మేడం. ఇది సేమ్ ఇది జార్జెట్లోనే మనకి అంటే ఇప్పుడు ఏంటంటే మేడం, నిలువుగా ఉందంటే పొట్టి కనిపిస్తున్నారు అలా ఇలా అంటారు.
అదే అదే.
ఆ కాన్సెప్ట్ కాకుండా ఇది స్ట్రైప్స్తో 2695.
బాగుంది, light colour,
అది pure georgette and different designs madam. Contrast base,
blouse కూడా ఫుల్ బ్రొకెట్ రిచ్గా ఇచ్చారు. ఇది blouse.
rich blouse వస్తుంది. కొన్ని డోరియా బ్లౌజ్, ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
కలర్స్ ఉన్నాయి. బ్రొకెట్ ఇచ్చారు.
దీంట్లో కూడా కలర్స్ వచ్చినాయి.
లావెండర్,
లావెండర్, మంచి గ్రీన్, ఇది dark green madam.
Bottle green అండి.
చూసారా గ్రీన్ కాంబినేషన్ చూసారా ఎంత డిఫరెంట్గా ఉందో.
చూడండి ఎట్లా కలర్స్ అండి, అంటే 4 కలర్స్ అట్లా ఉన్నాయి. 2495. ఇది మరో కలర్ సేమ్ దాంట్లోనే.
ఇదిగోండి, ఇది ఒక గ్రీన్లోనే ఫ్యామిలీ షేడ్ ఇది.
ఓకే,
అదే కాంబినేషన్ కూడా మేడం అసలు డిఫరెంట్ డిఫరెంట్గా మేడం. ఇది కూడా సేమ్ ప్రైస్ 2695. దాంట్లో ఇది one of the different design madam.
2495.
2495.
అంతే.
Okay sorry, same అదే దాంట్లో స్మాల్ గ్రాఫ్ చెక్స్ వచ్చి, చెక్స్లో కూడా మేడం బుటా బేస్
స్మాల్ చెక్స్, బుట్టా బేస్ సెల్ఫ్, చిన్న బోర్డర్.
సెల్ఫ్ సింగిల్ కలర్, అది స్మాల్ బార్డర్ 2895.
2895.
2895.
ఇందులో నవీ బ్లూ ఉంది చూడండి ఒక్కసారి.
బ్లౌజ్ ఒకటి చూపిస్తాను మేడం, ఎందుకంటే ఈ శారీస్ బ్లౌజ్ నేను కూడా చూడలేదు.
ఆహాహా, ఓకే.
ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. శారీ అంతా గ్రాఫ్ చెక్స్, స్మాల్ చెక్స్ వచ్చేసి మధ్యలో పికాక్ అండ్ రుద్రాక్ష బుటాతో, అండ్ బ్లౌజ్ కూడా స్మాల్ చెక్స్ వస్తుంది మేడం. సారీ సెరీ బ్లౌజ్ వచ్చింది.
కొంచెం టిష్యూ వచ్చింది చూసారా ఇట్లాగా.
టిష్యూ బేస్ వచ్చేదానికి లైన్స్ జస్ట్ డిజైన్ వచ్చింది.
ఓకే
దీంట్లో కూడా మంచి కలర్స్ ఉన్నాయి మేడం చూడండి.
ఓకే.
అంటే బుటా డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ప్రైస్ వచ్చేసి అన్నీ ఒకే price 2895.
Okay okay, 2895, free shipping అండి all over ఇండియాలో.
Free shipping madam, all over India free shipping. లేదు ఇంకా దీంట్లో మోర్ కలెక్షన్ చూద్దామన్నా, డిఫరెంట్ డిజైన్స్ చూద్దామన్నా డిస్ప్లే మీద నెంబర్ ఉంది కదా మేడం, ఆ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. మన ఆన్లైన్ టీమ్ అనేది మీకు వీడియో కాల్ చేసి ఇంకా మోర్ కలెక్షన్ కూడా చూపిస్తారు. ఈ కలెక్షన్ వచ్చేసి ఆల్ బ్రాంచెస్లో ఉన్నాయి మేడం, Kukatpally అండ్ AS Rao Nagar. ఇప్పుడు ఈ కలెక్షన్ వచ్చేసి ప్యాటర్న్ అది.
ప్యాట్నీ సెంటర్లో. సో జార్జెట్ చీరలు నిజంగానే Budget friendly అన్నారు, సేమ్ అలాగే ఉందండి.
Yes madam.
డిజైన్స్ మంచిగా పార్టీ వేర్ స్టైల్లో వచ్చేసాయి. సో మీకు కూడా నచ్చాయా? నచ్చితే మన వీడియో నచ్చితే, అలాగే సఖీ కలెక్షన్ నచ్చిందంటే ఒక కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఏంటంటే మీకు ఎలా అనిపించింది, తర్వాత ఎలాంటి శారీస్ చూపించాలి అనేది మాకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.